గురుగారు, ఇప్పుడు రీసెంట్గా జరిగిన కుంభమేళాలో చూసుకుంటే గుంపులు గుంపులుగా లక్షలాది మంది అఘోరీలు వచ్చారు. అసలు అఘోరీలు అంటే ఎవరు?
అఘోరాలు అఘోరీలు ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతంగా న్యూస్ వస్తున్నాయి.
అవును.
కుంభమేళ అయిపోవడం చేత సాధువులు ఈ విధంగా అఘోరాలు నాగసాధువులు కూడా ఉన్నారా అంటే, మన దగ్గర ఉన్న హిందుత్వంలో ఉన్న గొప్పతనం చాలా దగ్గరగా చూసిన మేళ కుంభమేళ. అరవై ఏడు కోట్ల మంది వచ్చారంటే అమ్మ, వరల్డ్ మొత్తంలో అంటే ప్రపంచం మొత్తంలో ఆధ్యాత్మికత అనేది ఎక్కువ శాతం కనబడ్డది గత వంద సంవత్సరాల్లో ఈ కుంభమేళనే.
అవును.
ఇది కూడా రికార్డెడే. అరవై ఏడు కోట్లు అంటే అమ్మ, అందులో సుమారు ఒక కోటి ఒక కోటిన్నరనో వచ్చేసి బయట దేశాల్లో కూడా వచ్చారని చెప్పవచ్చు. వేరే వేరే వాళ్ళు వచ్చారు, వేరే మతస్థులు వచ్చారు, ఎక్కడెక్కడ నుంచి సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చారు, పేర్లు మార్చుకున్నారు. ఇలా చెప్తే అమ్మ, నాగసాధువులు అఘోరాల ప్రస్తావన ఎందుకు మన దగ్గర ఉంది? అసలు వారు ఎవరు? నాగసాధువులు అనే వాళ్ళు ఎవరు అసలు? అఘోరాలు ఎవరు అసలు? సాధువులు ఎవరు అసలు? అంటే వ్యత్యాసం. ఒక అఖాడాలు అనేది నిర్ణయం ఏంటంటే, అఖాడా అంటే ఏంటంటే ఒక సంస్థ, నాలుగు విభాగాలలో ఇంకా ఉపవిభాగాలు ఉంటాయి.
ఓకే.
అంటే ఒక విభాగంలో ఒక పరిషత్తు, ఒక అఖాడా ఉందనుకో తల్లి. ఇప్పుడు జోనా అఖాడా ఉంది, అగ్ని అఖాడా ఉంటుంది. ఇప్పుడు ఈ అఖాడాలో కొన్ని విద్యలు మాత్రమే నేర్చుకోవడానికి అర్హతలు. అలా మొత్తం మన దగ్గర ఇప్పుడు పదిహేను అఖాడాలు ఉన్నాయమ్మా. పదిహేను అఖాడాలలో మాత్రమే అఘోరాలు ఉండాలి, సమాజంలో ఉండకూడదు. ఒక విషయం, ఈ మధ్య పద్నాలుగు అయ్యాయి అవి. కిన్నెర అఖాడా ఉంది ఇప్పుడు. కిన్నెర అంటే అర్ధనారీశ్వరుల అఖాడా అనమాట అమ్మ, అందులో వాళ్ళు మాత్రమే ఉండాలి అక్కడ.
ఓకే.
స్త్రీ అఖాడా ఉంది అంటే మహిళా అఖాడా, అందులో మహిళలు మాత్రమే ఉండాలి. దిగంబర అఖాడా ఉన్నది, అందులో పురుషులు దుస్తులు లేకుండా దిగంబరంగా ఒక్కొక్కరు ఆరు ఏడు ఎనిమిది ఫీట్లు ఉంటారు హైట్. దిగంబర అంటే ఏంటంటే ఆ రూపమే చూడ్డానికి శివుడి రూపంలా కనబడి భారెడు త్రిశూలాలు పట్టుకొని వాళ్ళ పూజ, వాళ్ళ నియమాలు, వాళ్ళ నిబంధనలే చాలా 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 చూడ్డానికి ఎంతో ముచ్చట కనబడతాయి. కానీ వాళ్ళు ఎప్పుడూ సమాజంలోకి రారు. ఇలా అఖాడాలు. మీరన్న క్వశ్చన్కి వస్తాం, అసలు అఘోరాల గురించి అసలు ఏంది ప్రస్తావన, వాళ్ళ వల్ల సమాజానికి ఏం లాభం, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఎవరు అసలు అంటే అమ్మ, ఒకప్పుడు పూర్వం, ఇప్పుడు చూడండి ఈ మధ్య చావా సినిమా చూసామా?
వాళ్ళెవరు?
చాలామంది ఏమని అంటే జై శివాజీ, జై శంభాజీ, జై భవానీ, జై భారత్ మాతాకి జై, జై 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 జై, ఇలా జై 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 అనేది ఇప్పటిది కాదు, పదహారవ శతాబ్దం నుంచి ఎన్నో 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 చేస్తే ఈరోజు మీరు నేను ఇలా ఏసీలో కూర్చున్న పరిస్థితి ఏర్పడింది. అంటే ఎందరో కారణ జన్మల చేత పుణ్యం సంపాదించాము కదమ్మా. ఇలా ఒకప్పుడు ఏంటంటమ్మా, మన గుడిల పైన ఎక్కువ శాతంగా దండయాత్రలు జరిగేటివి.
ఓకే.
మన గుడిల మీద ఎందుకు జరిగేటి మీరు బాగా గమనించాల్సిన విషయం ఇక్కడ ప్రేక్షకులందరూ తెలవాలని. ఒకప్పుడు తాటి మట్టలతోనే మిద్దెలు ఉండేటి ఇల్లులు, అంటే ఆ ఉండడం కూడా తాటి మట్టలే. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలు చూడండి, గోదావరి ప్రాంతాల్లో చూస్తాం ఆ తాటి మట్టలతోనే ఉంటాయి ఇల్లులు, అలాగే ఉండేటి తల్లి అంతే.
అవును.
రాజుది మాత్రమే కోట ఉండేది, మిగతా వాళ్ళదందరిది చిన్న ఇల్లులే. ఇప్పుడు ఉంటేనేమో రాజుకోటలో ఉండాలి నిధులు, లేదంటే గుడిలో ఉండాలి.
గుడుల మీద దండయాత్ర నిధుల కోసం చేసేవాళ్ళు.
ఓకే.
ఇది ఎక్కువ శాతంగా మన దగ్గర సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఇది. గుడిలల్లో ఉన్న విగ్రహాలు కూడా పవిత్రమైనవి. The stone, ఆ రాయి ఎంత విలువైందమ్మా. కోహినూరు అనేది ఎక్కడ పుట్టింది మీరు తెలుసా అమ్మా? కోహినూరు తెలంగాణ ప్రాంతంలో నుంచి వచ్చింది. కోహినూరు కాదు దాని పేరు, అసలు పేరు దాన్ని కోహినూరే కాదు అసలు. ఒక ఊరు పేరు కూడా ఉంది మన దగ్గర, పిడుగురాళ్ళ దగ్గర ఉంది. అక్కడ నుంచి వచ్చిన వజ్రం అక్కడ వెతుకుతూ వెతుకుతున్న రాళ్ళల్లో ఆ రాయి రావడం, దాన్ని సానపట్టడం చేయడం, అలా అలా చేసి అది అలా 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 ప్రఖ్యాతికి గాంచింది. తెలంగాణ ప్రాంతం అది, మిరియాల కూడా దాటినాక పిడుగురాళ్ళు, ఆ ప్రాంతంలో పుట్టింది. ఇలా మనకున్న ప్రత్యేకత రాళ్ళకి ఎక్కువ ఉండేది. వజ్రం, వైడూర్యం ఇలాంటి విషయాలు ఎలా అంటే అమ్మా కోట్లు పలుకుతాయి. వీటిని దోచుకోవడానికి వచ్చేవాళ్ళు దండయాత్రకి.
ఓకే.
పలు దేశాల నుంచి దండయాత్రలకు వచ్చినప్పుడు ఏం జరిగేదంటే అమ్మ, విగ్రహాలు ఎత్తుకపోవడాలు, గుడి సంబంధించిన ఏదైతే ఆస్తులు అంతస్తులు ఉంటాయో ఎత్తుకపోవడాలు, వజ్రాలు వైడూర్యాలు నగలు ఎత్తుకపోయేవాళ్ళు. ఇంతవరకు బాగానే ఉందిగా మా తల్లి. అయితే ఒక రాజ్యం ఏం చేసిందంటే మన మీదకి వచ్చినప్పుడు దండయాత్ర చేస్తూ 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 మన దగ్గర ఆడపిల్లల్ని ఎత్తుకుపోయారు వాళ్ళు. అక్కడ మొదలైందమ్మా వైరం. గమనించాలి, యావత్ ప్రపంచానికి తెలవాల్సిన విషయం. ఆడపిల్లల్ని ఎత్తుకుపోవడం తట్టుకోలేదు మన సమాజం. సౌభాగ్యం, ఇల్లు, సంసారం, ఇక్కడ మన దగ్గర ఒక సిగ్గు, ఒక బిడియం, ఒక ఆలోచన, ఒక అమాయకత్వం, ఆ కట్టు బొట్టు, ఆ చీర, ఆ పవిత్రత ఎంత బలంగా ఉంటుందమ్మా. మన దగ్గర పసుపుకు కూడా పవిత్రత విలువ వస్తుంది. బాగా గమనించి చూడండి అమ్మా, భారతదేశ ఇతిహాస పురాణాలలో స్త్రీకి ఏదైతే పసుపు రాసుకుంటారో అమ్మా ఆడవాళ్ళు మొహానికి, మన భారతీయులు రాసుకుంటే తప్పితే వేరే ఏ దేశం అమ్మాయి రాసుకున్నా అందంగా కనబడరు. ఇది కూడా రాసిస్తాం మీకు, మీరు గమనించాల్సిన విషయం. విదేశీయులు రాసుకుంటారు, తప్పేం కాదు, వాళ్ళ యొక్క పరిస్థితి రీత్యా ఆ మొహానికి ఆ కళ రాదు చూడండి. అదే మన భారతదేశంలో ఉన్న స్త్రీలు రాసుకుంటే పార్వతీమాతలాగా ఉన్నామని అంటారు, సీతాదేవిలాగా ఉన్నామంటారు, ఎంత బంగారములే కనబడుతున్నావు అంటే అమ్మ మన పవిత్రత మనకు అను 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 మన పూర్వీకులు ఋషి పరంపరలో ఇచ్చారని అర్థంగా చెప్తున్నాం మీకు. అలాని వేరే వాళ్ళని నేను తక్కువ చేయట్లేదు, మన దగ్గర ఉన్న విషయం. వాళ్ళు ఏం చేశారంటే అమ్మ, మన పవిత్రత మీద దెబ్బ కొట్టారు. వచ్చిన వాళ్ళు ఎత్తుకు వెళ్ళారు, ఆడవాళ్ళని అపహరించుకొని వెళ్ళిపోయారనమాట.
ఓకే.
అపహరించుకొని వెళ్ళడం చేత మనకు అవమానం మొదలైంది అక్కడ. ఒక అవమానం ఎలా మొదలైంది? వజ్రాలు వైడూర్యాలు నేను సంపాదించవచ్చు, గుడులు గోపురాలు నేను కట్టుకోవచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా నేను తీసుకుపోవచ్చు, కానీ నా సిగ్గు, నా విడియం, నా విలువలు, నా యొక్క స్వతంత్రం, నా యొక్క సౌభాగ్యాన్ని నేను తట్టుకోలేను అనన్ని ఆ విషయ వివరణని ఆపిన వాడు కారణజన్ముడు దత్తాత్రేయుడు. ఆ దత్తాత్రేయుడు ఎవరు? ప్రేక్షకులకు తెలవాలని చెప్తున్నాము. దత్తాత్రేయుడు ఒక సామాన్యమైన భిక్షాటకుడు తల్లి.
ఓకే.
ఒక కారణ జన్ముడు నాలాగే వేషధారణలోనే ఉండి ఆయన గారు ఊరూర భిక్షాటన చేసుకుంటూ పోయేవాడట. భవతి భిక్షాందేహి అని ఇక్కడ కూర్చొని ధర్మం గురించి చెప్పడం, ఇలా ఇలా మన దాంట్లో ఉన్నాయి కదా చాలామంది పేర్లు కూడా మీకు తెలుసు. అలా పోతూ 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 ఈయన గారు ఒక ఊర్లో బస చేసిన రోజు దండయాత్ర జరిగింది అక్కడ.
ఆ దండయాత్ర జరిగినది తట్టుకోలేకపోయాడమ్మా ఆయన గారు.
హుహు.
అలా ఎలా ఒక స్త్రీలను ఎత్తుకుపోతారు? గుడులు ధ్వంసం చేశారు, గోపురాలు ధ్వంసం చేశారు, వజ్రాలు ఎత్తుకుపోయారు. ఎన్ని చేసేసి ఆడవాళ్ళని అపహరించకపోయి పైశాచికత్వమైన ఆనందాన్ని వాళ్ళు పొందడం అనేది చూసి తట్టుకోలేకపోయారు. ఇక్కడ ఆస్తి ఎక్కడైతే ఆడవాళ్ళది వచ్చిందో మా విషయం, అత్యంత ముఖ్యమైన ఆస్తి ఆడవాళ్ళని అర్థం చేసుకున్నారు వేరే దేశస్తులు. అర్థమైందా ఇప్పుడు మాట?
హ్మ్. హ్మ్.
సంప్రదాయం మీద దెబ్బ కొట్టారు వాళ్ళు. వజ్ర వైడూర్యాలు సంపాదించవచ్చే. అన్ని దానాల్లో ముఖ్యమైన దానం ఏం తెలుసా అమ్మా? కన్యాదానం. Can you replace? ఎప్పుడైనా కన్యాదానానికి రీప్లేస్మెంట్ ఇవ్వగలమా? There is no. పరమేశ్వరుడు కూడా ఇవ్వలేడు. కోహినూరు వజ్రానికి నేను వెయ్యి రెట్లు కోహినూరులు తేగలను, వజ్ర వైడూర్యాలకి నేను పది సంచులు పది కోట్లు తేగలను, పది పది విధాలుగా తేగలను.
హ్మ్.
ఒకసారి కన్యత్వాన్ని కోల్పోయిన స్త్రీ విషయం కానీ, పవిత్రతను కోల్పోయిన స్త్రీ విషయంలో కానీ ఎనిక్కి లేదు. కాబట్టే అన్ని దానాల్లో కన్యాదానం గొప్పదని శాస్త్రంలో రాసి ఉంది పవిత్రముగా. అందుకే కన్యాదానం చేసేవాడు కూడా కారణజన్ముడై ఉండాలి, వాళ్ళ కడుపులోనే పుడతారు ఆడపిల్లలు అనేది మన దగ్గర పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పురోహితులు కూడా చెప్తారు. దీని అర్థం అదే తల్లి, రీప్లేస్మెంట్ లేనిది ఒకే ఒక్క శక్తి స్త్రీ. స్త్రీ యొక్క పవిత్రత మీకు తెలిసిందే ఆడవాళ్ళు కాబట్టి. ఇది సమాజంకి తెలియాలి. ఒకప్పుడు ఈ విధంగా దండయాత్రని ఆపిన మహానీయుడు కారణజన్ముడు దత్తాత్రేయుడు.
హ్మ్.
ఆ రోజు ఉదయాన్నే లేచి ప్రకటన ఇచ్చాడు. ఏమని? కారణజన్ములు మాకు కావలెను, కండ కావురముతో ఉన్న శరీరాలు సుమారు ఆరు నుంచి ఏడు ఎనిమిది అడుగులు కొంతమంది ఉంటారు, వృధాగా తిరుగుతుంటారు, చూడ్డానికి బారెడు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ మాకు కావాలి, దేశ సంరక్షణ కోసమని, మేము మన పవిత్రత సౌభాగ్యాలని రానున్న భవిష్యత్తు కోసమని బలమైన ప్రణాళికను సిద్ధం చేసి శత్రువులని తరుముకొట్టే ఒక మహా వ్యూహాన్ని వేస్తున్నాము, మీరందరూ కావాలని అని ప్రకటన ఇస్తే అమ్మ, అప్పుడు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది వచ్చారు.
హ్మ్.
అందరూ మేము వస్తాం మేము వస్తాం. కొంతమందికి ఉంటుంది మనసులో, కానీ ప్రోత్సాహం లేక కూడా కొంతమంది పైకి రాలేరు కదమ్మా.
హ్మ్.
అందరూ కాశీక్షేత్రానికి చేరుతారు. అప్పుడు చేరినప్పుడు ఆయన ఒకటే ఒక ప్రకటన ఇచ్చాడు, సంవత్సరం లోపు మన యొక్క భారతదేశ దండయాత్రలని ఆపాలి, ఎక్కడైతే గుడులు గోపురాలు ఆడవాళ్ళని అపహరించకపోయేది ఆపాలి అని బహు ఉత్తమమైన నిర్ణయం తీసుకొని ఆయన ఏం చేశాడు, అదే సంవత్సరం మళ్ళీ దండయాత్రకు వచ్చారు వేరే వాళ్ళు. వచ్చిన తర్వాత వాళ్ళని తరిమి తరిమి వెనక్కి పంపించిన మహాఘనత వాళ్ళు నాగసాధువులు. నాగసాధువులు అంటే ఎవరు అసలు?
ఓకే. హ్మ్.
నాగసాధువులు అంటమ్మా అర్ధనగ్నంగా ఉండి సాధన చేసేవాళ్ళు. నాగసాధువులకి పెళ్ళి అనేది ఉండదు, బ్రహ్మచర్యం.
హుహు.
ఎలా బ్రహ్మచర్యాన్ని ఉండగలుగుతారు తెలుసా తల్లి? వాళ్ళు కంప్లీట్గా నరాన్ని తీసేసించుకుంటారు. వాళ్ళు పురుషుడి యొక్క అంగం ఏదైతే ఉంటుందమ్మా దాన్ని కర్రతో వాళ్ళ యొక్క గురువు మూడు నిమిషాలు కొడతాడు. పురుషుడి యొక్క అంగం పైన కొట్టినప్పుడు ఆ అంగస్తంభన నరం ఏదైతే ఉంటుందో ఆ నరం చనిపోతుంది పూర్తిగా. అది చనిపోయిన తర్వాతనే వాళ్ళు హర హర మహాదేవ్ అని బొట్టు పెడతారు. ఇలాగా నాగసాధువులకి శారీరకమైన సంబంధం ఉండదు. ఇది చాలా పవిత్రమైన నిర్ణయం.
ఓకే.
అందుకు వాళ్ళు శివుడితో సమానం. వాళ్ళు ఎవరిని పూజిస్తారు?
శివుడిని మొట్టమొదట. రెండో శక్తి వచ్చేసి మహాశక్తిని పూజిస్తారు. మహాశక్తి అని అంటే పార్వతీమాత కావచ్చు, మహంకాళి కావచ్చు, అష్టాదశ శక్తి పీఠాల్లో ఏ దేవత అయినా కావచ్చు. మూడు వచ్చేసి మహావిష్ణువుని పూజిస్తారమ్మా. మహావిష్ణువుని ఎందుకు పూజిస్తారు? మన దేశం మొత్తంలో మీరు గమనించండి, ఎక్కడైనా ఏ పురాణాలు గమనించండి, మహావిష్ణువు అలంకరణ ప్రియుడు. బంగారంతో కానీ ఇంకేదైనా కానీ ఏదైనా పట్టు వస్త్రాలు కానీ ఆయనకే ఎక్కువ ఇష్టం. కాబట్టి వాళ్ళ యొక్క పోరాటం అంతా ఎవరి గురించి? సమాజం. మరి సమాజం అందంగా బాగుండాలనే కదా, ఆయనను కోరితే కదా ఆయన విలువిస్తాడని ఆయనను పూజిస్తారు. తర్వాత నాలుగో స్థానం వచ్చేసి సూర్య భగవానుణ్ణి. సూర్యుని ఎందుకు పూజిస్తారు అని అంటే అమ్మ వాళ్ళు వెలుగు కోసం అని. శాశ్వతమైన వెలుగు సూర్యుడేగా తల్లి. ఐదు వచ్చేసి వినాయకుడు, కార్యసిద్ధి. ఐదో స్థానంలో వినాయకుడిని పూజిస్తారు. శాసనంలో ఏం రాసింది? మొదటి స్థానం వినాయకుడు అని. ఇదంతా వచ్చేసి పూజలకి. కానీ వివరణని కారణాల చేత పుట్టించిన మహానీయుడు కాబట్టి పరమాత్ముడు ఇచ్చిన మొదటి ఆజ్ఞ శివుడిని పూజించడం. ఎందుకంటే ఆయన ఐదో ముఖం నుంచి, శివుడి దక్షిణ ముఖం ముఖం నుంచి పుట్టినప్పుడు ఆ రూపాన్ని చూసి దత్తాత్రేయుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఎలా దత్తాత్రేయుడు కోరుకున్నాడు తండ్రిని అంటే, ఒక రూపం మాకు కావాలను, ఆ రూపాన్ని చూసి భయపడాలి సమాజం. అఘోరాలతో మీరు మాట్లాడినప్పుడమ్మా న్యాయం కంటే ఒక్క వర్డ్ అన్యాయంగా మాట్లాడినామంటే ఆ త్రిశూలంతో కొట్టేస్తారు వాళ్ళు. మొన్న చూసాంగా ఎంతమందిని కొట్టారు వాళ్ళు.
అవును.
క్వశ్చనరీ అనేది న్యాయంగా ఉంటేనే క్వశ్చన్, అంతేగాని నువ్వు ఏది పడితే అది అడిగితే ఏది చేస్తే చెప్తే అనేది ఉండదు అక్కడ. అంటే వాళ్ళ న్యాయం అనేది ధర్మం కోసం అనేది ప్రాణం ఇవ్వాలి అనేది వాళ్ళ నిర్ణయం. ఆ నిర్ణయమే పరమశివుడి యొక్క ఐదో ముఖం అమ్మ. ఐదు విధాలుగా పూజించడానికి గల కారణం.
ఓకే.
అలా నాగసాధువులు వాళ్ళ యొక్క జీవన క్రియలో పన్నెండు సంవత్సరాల ప్రక్రియ అయిపోయిన తర్వాత వాళ్ళు పొలిమేర అంటే ఊరి సరిహద్దు, దేశ సరిహద్దుల్లోనే ఉండాలని నియమాలు పెట్టారమ్మ.
ఓకే.
ఎందుకంటే అప్పట్లో దేశాలు దాటే వచ్చేవాళ్ళు కదా. వంద సంవత్సరాల క్రితం కూడా అమ్మ గోకులం మీద దండయాత్ర జరిగితే కాపాడిన వాళ్ళు కూడా వీళ్ళే, నాగసాధువులే.
ఓకే.
అప్పుడు గోకులం మీద దండయాత్ర జరిగింది. ఇప్పుడు అఘోరాల ప్రస్తావనకు వస్తాం. అఘోరాలు ఎవరు మరి? నాగసాధువులు, అఘోరాలు. అఘోరాలు అంటే అమ్మ దుస్తువులు వేసుకున్న వాళ్ళంతా ఘోరం. గమనించాలి. ఇప్పుడు కేశ అలంకరణ మీది నాది వేరేగా ఉంది, నాదంతా జడలు కట్టింది, మీది సాఫ్ట్గా ఉంటుంది తులుసుకుంటారు, ఒక రంగురంగుల బట్టలు వేసుకున్నారు, మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, తర్వాత కొన్ని అలంకరణలు చేసేసుకొని అన్నీ ఉంటాం. అంటే ఇదంతా ఘోరం. అంటే ఘోరం అనేదానికి అఘోరం అనేదానికి తేడా, అఘోర అనే అర్థం చెప్తున్నాము. దుస్తులన్నీ వేసుకున్న మనకి ఏముంటాయి తెలుసా అమ్మ లోపట? కుళ్ళు, కుతంత్రం, ద్వేష, ఈర్ష్యం, తర్వాత కొంచెం దుఃఖం ఉండి అప్పుడప్పుడు ఆనందం, కొంచెం బాధ ఉంటుంది కదా. ఇవన్నిటిని కప్పిపుచ్చడానికి వేసుకున్నదే ఇది. దీన్ని అందుకే ఘోరం అంటారు. ఇవన్నీ లేకుండా కేవలం వాళ్ళు ఒక పంచ కట్టుకోవడమా లేకపోతే నల్లటి దుస్తులు వేసుకొని ఈ అహం ఏదైతే ఉంటుందో, సంతోషం ఏదైతే ఉంటుందో, దుఃఖం ఏదైతే ఉంటుందో, బాధ, ఈర్ష, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు ఉంటాయి కదమ్మా, ఇవన్నీ లేనివాడే అఘోర. అందుకనే ఘోరం అఘోరం అంటే ఇవన్నీ వేసుకొని మనం లోపల ఘోరంగా ఉన్నాం.
ఓకే.
వాళ్ళు ఇవన్నీ లేకుండా లోపల కూడా ఏమీ లేకపోవడం వల్ల అఘోరం. ఇది ఒక వివరణ శాస్త్రంగా ఉంది. దీనికి అర్థాలు వేరే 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 కూడా చెప్తారు, కానీ అసలైన వివరణ మనం తెలుసుకోవాలి. ఎందుకు దుస్తులు లేకుండా ఉంటారు వాళ్ళంటే, అసలు మానవ శరీరమే ఇన్ని బాధలతో ఉన్నది కాబట్టి ఇప్పుడు నువ్వు ఇలా లేకపోతే ఈ ఫీల్డ్కి సెట్ గారు అంటారు. సాఫ్ట్వేర్ అంటేనేమో ల్యాప్టాప్ లేనిది, అదేదో I iPhone ఏదో ఇయర్ ఫోన్ లేనిది మాట్లాడనే కదా అంటారు అమ్మ. ఇవన్నీ చేసింది దేనికి నువ్వు? కుటుంబము, శాలరీ, ఇవన్నిటి కోసం. శాలరీ లేకపోతే నువ్వు అలా ఉంటావా అంటే నీలో ఆశ ఉన్నదని అర్థం కదా. ఏమీ లేని వాళ్ళని అఘోరాలు అని అంటారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు అసలు అంటే, ఇప్పుడు అఘోరాలలో కూడా అమ్మ నాగసాధువులు శిక్షలు ఇస్తారు వీళ్ళకి.